Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, దేవినేని అవినాష్ను లోకేష్ వ‌దిలేశారా, దీంట్లో అసలు నిజమెంత అనేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. దాని గురించి ఇక్కడ మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ దేవినేని అవినాష్ మీద ఆ స్థాయిలో టీడీపీ శ్రేణులు ఫోకస్ పెడతానికి కారణం ఉంది. దేవినేని అవినాష్ పదే పదే వార్తల్లోకి రావడానికి కూడా కారణం ఉంది. When compared with Vamsi or Kodali Nani, ఈరోజు దేవినేని అవినాష్ రాజకీయ జీవితం చాలా కొద్ది రోజులే వైఎస్ఆర్సీపీతో అయినా సరే ఆ తక్కువ సమయంలో కూడా ఆ స్థాయిలో ఇంపాక్ట్ కలిగించగలిగేది దేవినేని అవినాష్. అటు వాళ్ళతో కంపేర్ చేస్తే ఏజ్లో కూడా చిన్నవాడే అయినప్పటికీ కూడా ఆయన చేసిన కొన్ని పనులు, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని అవినాష్ కొన్ని విషయాల్లో రెచ్చిపోయిన తీరైతే ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా టీడీపీ శ్రేణులు దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. సో ఇక మరోవైపు చూసినట్లయితే ఇప్పటికే ఆయన పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో ఇన్వాల్వ్ అయినారు, ఆయన మీద కేసు కూడా ఉంది. అంతేకాదు ఈ విషయంలో ఇప్పటికే ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా, ఎస్పెషల్లీ టీడీపీ కూడా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ఆయనకు లుక్అవుట్ నోటీస్ ఇచ్చారన్న ప్రచారం కూడా ఉంది, ఇచ్చినా ఇవ్వకపోయినా ఇచ్చారన్న ప్రచారం మాత్రం ఉంది. అయితే ఇక్కడే దేవినేని అవినాష్ మీద ఎందుకు లోకేష్ ఫోకస్ పెట్టట్లేదు అనేది ఆ టీడీపీ సర్కిల్స్లోని చాలా సీరియస్గా జరుగుతున్న చర్చ, ఎస్పెషల్లీ బెజవాడ సర్కిల్స్లో. అందుకు కారణం ఏంటి అంటే చాలా కారణాలు కూడా ఉన్నాయి, దాని గురించి కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మనం ఎన్నోసార్లు అవినాష్ పొలిటికల్ కెరీర్ గురించి, ఆయన రాజకీయ ప్రస్థానం గురించి చెప్పుకునే ప్రయత్నం చేసాం. దేవినేని నెహ్రూ మనకి కృష్ణా జిల్లా రాజకీయాల్లో తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న వ్యక్తి దేవినేని నెహ్రూ అలియాస్ రాజశేఖర్. అటు టీడీపీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసినప్పటికీ, ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళినప్పటికీ పార్టీ ఏదైనా తనకంటూ ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉండేది దేవినేని నెహ్రూకు. ఆ స్థాయిలో ఆయనకు అనుచర గణం ఉండేది. అటు వంగా వర్సెస్ దేవినేని లాంటి ఈక్వేషన్స్ కూడా తట్టుకొని సాలిడ్గా నిలబడిన పర్సనాలిటీ ఎవరైనా ఉన్నారంటే అది దేవినేని నెహ్రూనే. అయితే సేమ్ రాధాకి ఎలాగా రంగా లెగసీ కలిసి వచ్చినప్పటికీ బట్ ఆ రాజకీయంగా అదృష్టం కలిసి రాలేదో, సేమ్ ఇక్కడ రాధాతో మనం దేవినేని అవినాష్ని కూడా కంపేర్ చేసుకోవచ్చు. తన తండ్రి లెగసీ, తన కుటుంబ వారసత్వం తనకి కలిసి వచ్చినప్పటికీ బట్ రాజకీయంగా మాత్రం వాళ్ళకి అదృష్టం అంతగా కలిసి రాలేదనే చెప్పుకోవాలి. ఇక్కడ రాష్ట్ర విభజన అప్పటికి ఆయన కాంగ్రెస్లో ఉన్నారు నెహ్రూ. ఆ తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన కొడుకుతో పాటు ఆయన టీడీపీలోకి రావడం జరిగింది. కొద్ది రోజులకే పాపం అనారోగ్య కారణాలతో ఆయన మరణం చెందారు. అయితే ఆయన మరణించిన తర్వాత దేవినేని అవినాష్ని చంద్రబాబు నాయుడు ఓన్ చేసుకున్నారు, చాలా పిక్ చేసే ప్రయత్నం చేశారు రాజకీయాల్లో. లైక్ ఎర్రంనాయుడు చనిపోయిన తర్వాత రామ్మోహన్ నాయుడిని ఎలా దగ్గరకు తీసుకున్నారో అలాగే అవినాష్ని దగ్గరకు తీశారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు యువత బాధ్యతలు కూడా ఇచ్చున్నారు. బట్ అవినాష్ కూడా అంతే గ్రాటిట్యూడ్ చూపించేవాళ్ళు, పార్టీ కోసం అంతే లాయల్గా పనిచేసేవాళ్ళు. అలా ఒక సాలిడ్ బాండింగ్ అయితే ఉండింది పార్టీతో. అయితే ఇక మనం చూసినట్లయితే గతంలో ఆయన విజయవాడ ఎంపీగా పోటీ చేసిన హిస్టరీ కూడా ఉంది కాంగ్రెస్ నుంచి. బట్ సెకండ్ టైం అంటే కొడాలి నాని మీద ఆయన నిలబెట్టారు చంద్రబాబు నాయుడు. ఆ రోజు ఒక పిన్నమనేని ఫ్యామిలీ దగ్గర నుంచి ఒక రావు వెంకటేశ్వర్ దాకా అందరినీ కన్విన్స్ చేశారు. గుడివాడలో అవినాష్ లాంటి ఒక చిన్న వ్యక్తిని, చిన్న అంటే I mean ఏజ్లో అలాంటి వ్యక్తిని నిలబెట్టాలంటే ఎంతో ధైర్యం చేయాలి. అలాంటి ఎక్స్పెరిమెంట్ చేశారు చంద్రబాబు నాయుడు. బట్ ఆ కొడాలి నాని చేతిలోని ఓడిపోవడం జరిగింది అవినాష్. ఓడిపోయిన వెంటనే వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో ఆయన పార్టీలోకి చేరడం జరిగింది. అది కూడా కొడాలి నానితో పాటు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరాడు. ఆయన చేరిన తర్వాత చాలా తక్కువ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి క్లోజ్ అయ్యారు. క్లోజ్ అవటమే కాదు, టీడీపీ మీద రివర్స్ గేమ్ ప్లాన్ చేశాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడం కోసం ఆ వంశీ లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు ప్రయత్నం చేశారంటే అదొక ఎత్తు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సీనియర్స్ ఈయనకన్నా. సో ఈయన కనీసం ఫస్ట్ టైం ఇప్పుడు దాకా అసెంబ్లీ గేట్ కూడా దాకలేదు, అసెంబ్లీలో అడుగు కూడా పెట్టలేదు. మరి అలాంటి అవినాష్ కూడా జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని చాలాసార్లు రెచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే విధంగా ఆయన బిహేవ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, వెనక ముందు ఆలోచన లేకుండా జగన్మోహన్ రెడ్డి వెళ్ళమంటే ఏకంగా మందిని వెంటేసుకుని పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళిన చరిత్ర. టీడీపీ ఆఫీస్లో ఒక స్లోగన్ ఉంటుంది. పార్టీ ఆఫీస్లోకి మనం ఎంటర్ అవుతుంటే ఎన్టీఆర్ చెప్పిన స్లోగన్ ఉంటుంది, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పేసి ఒక స్లోగన్ ఉంటుంది. ఎన్టీఆర్ విగ్రహం పక్కన స్లోగన్ రాసి ఉంటుంది చాలా చోట్ల. అలాంటి పార్టీ ఆఫీస్ మేము దేవాలయంగా భావిస్తామని ఎప్పుడూ టీడీపీ నేతలు చెప్తా ఉంటారు. అందుకే అన్ని పార్టీ ఆఫీసుల కంటే టీడీపీ ఆఫీస్లో పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడు కలకల్లాడుతూనే ఉంటుంది ఆ పార్టీ ఆఫీసు. సో అలాంటి పార్టీ ఆఫీస్ మీద మందిని వేసుకుని దాడికి వెళ్ళారు అవినాష్. ఇది క్షమించరాని తప్పిది. ఆయన చిన్నపిల్లోడేం కాదు జగన్మోహన్ రెడ్డి చెప్తే అలా వెళ్ళడానికి దాడికి. లక్కీగా ఆ రోజు ఎంప్లాయీస్ తలలు కూడా పగిలినాయి. లక్కీగా ఎవరు మరణించకుండా ఎవరికి ఏం కాకుండా బయటపడ్డారు. కానీ చాలా హడావిడి జరిగింది. ఆ విజువల్స్లో మనం చూస్తే చాలా డిస్టర్బింగ్ విజువల్స్ అవి ఆ రోజున. ఇక అప్పటి నుంచి కూడా ఆ విజువల్, ఏదైతే ఎన్టీఆర్ విగ్రహం మీద మట్టి పోయడం కానీ, ఆ రాళ్ళు వేయడం కానీ, అద్దాలు పగలటం, ఇవన్నీ టీడీపీ అలాగే ఉంచింది తాము అధికారంలోకి వచ్చిందాకా. Then ఈ విషయం చాలా సీరియస్గా తీసుకుంది పార్టీ కూడా. అప్పుడు కేసులు ఎలాగూ నమోదు కాలేదు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కేసు ఫైల్ అనే దీంట్లో సజ్జల కూడా విచారణకు వెళ్ళున్నారు, చాలామందిని విచారణకు పిలిచారు, దేవినేని అవినాష్ కూడా వెళ్ళున్నారు. ఆయన అరెస్ట్ అనే ప్రచారం కూడా జరిగింది, ఆయనకు లుక్అవుట్ నోటీస్ ఇచ్చారనే ప్రచారం జరిగింది. అయితే దేవినేని అవినాష్ మాత్రం ఈ రోజున చాలా సీరియస్గా తనకి టీడీపీలో తన తండ్రికి తనకి కొంతమంది క్లోజ్ అసోసియేట్స్ ఉన్నారు, చాలామంది నేతలు, వాళ్ళతోని అటు లోకేష్ దగ్గరకు, ప్రభుత్వ పెద్దల దగ్గరకు రాయబారం నడిపిస్తున్నారనేది చాలా రోజులుగా నడుస్తున్న చర్చ. అందుకే ఈ విషయంలో సజ్జల లాంటి వాళ్ళ డైరెక్షన్లోనే ఆ రోజు అవినాష్ వెళ్ళారు కాబట్టి ఈ విషయంలో కొంత ఎగ్జామ్షన్ ఇద్దాము అవినాష్కి అన్నట్టుగా లోకేష్ కూడా ఆలోచన చేస్తున్నారనేది అయితే ఒక చర్చ. అందుకే ఇప్పటిదాకా అవినాష్ మీద ఎక్కడా యాక్షన్ తీసుకోకుండా దీన్ని చూసి చూడనట్లు వదిలేయాలి అన్న విధంగా లోకేష్ ఆలోచన చేస్తున్నారనేది ఒక ప్రచారం జరుగుతూ ఉంది. మరి let's see ఈ విషయంలో నిజంగా లోకేష్ ఎంతవరకు ఫోకస్ పెడతారన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.